మనము ఈరోజు కోడిగుడ్డు కోడి మాంసంతో చక్కని చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకుని తినేసేద్దాము. దీనికి హోమ్ మేడ్ సాస్ కూడా నేను తయారు చేశాను. మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హీట్ ఎక్కిన కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. First process only eggs, salt fry చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, ఈజీగా కూడా ఉంటుంది. ఎప్పుడు బయట తెచ్చుకునే బదులు ఇలా ఇంట్లో ట్రై చేస్తే ఈజీగా హ్యాపీగా తినేయచ్చు. మనమే ప్రిపేర్ చేసుకున్నామనే సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా. ఇలా అంతా కలిసిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. సెకండ్ ప్రాసెస్లోకి వెళ్ళబోయే ముందు చిన్న చిట్కా. కాఫీలో మేగడి ఇష్టపడని వాళ్ళు బాగా ఎక్కువ మరిగించి రెండు గ్లాసులు తీసుకొని అటు ఇటు బాగా తిప్పితే మేగడంతా కలిసిపోయి కాఫీ తిక్కుగా ఉండి చాలా బాగుంటుంది. మేగడ అనేది అస్సలు కనిపించదు. ఇప్పుడు మన రెసిపీలో సెకండ్ ప్రాసెస్, మరి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన కడాయిలో ఎగ్ చేసుకున్న కడాయిలోనే ఇలా చేసుకుని నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. హై ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడు మనకి పీస్ అనేది కలర్ మారుతుంది. పీసులన్నీ కూడా ఫ్లెష్ కలర్ నుంచి మనకి వైట్ కలర్ వచ్చేస్తుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతున్నప్పుడు ఒక స్పూన్ వెనిగర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెనిగర్ బదులుగా నిమ్మరసం కూడా వాడచ్చు, అంటే సాఫ్ట్గా ఉంటుందన్నమాట పీస్ అనేది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి చక్కగా ఉడికించేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా మూత పెట్టామంటే అందులోనే ఉన్న వాటర్తోనే చక్కగా పీసు ఉడికిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో కారం యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూడండి, వైట్ పీస్ నుంచి మనం రెడ్ పీసులు చేసేసాము. ఇప్పుడు మూత పెట్టి కొంతసేపు ఉడికించేసుకుందాము. ఈ కారంతో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. మూత తీసి ఒక్కసారి కలిపేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం థర్డ్ ప్రాసెస్కి వచ్చాము. ఆ కడాయిని పక్కన పెట్టేసి మరొక ఫ్రెష్ కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఈ త్రీ ప్రాసెస్లకి నేను వాడింది only four spoons olive oil మాత్రమే. ఇందులో ఫస్ట్ స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసుకుందాం. ఇవి పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిపోవాలి. నెక్స్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ యాడ్ చేసేసుకుందాము. చెప్పడం మర్చిపోయానండి, ఈ త్రీ ప్రాసెస్ల కంటే ముందుగా ఫస్ట్ ప్రాసెస్ ఇంకా ఒకటి ఉంది. మనం వైట్ రైస్ వండి రెడీగా పెట్టుకోవాలి. రైస్ని చల్లారనివ్వాలి. లోపుగా మనం ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ కూడా వేసేసుకోవాలి. ఫ్రైడ్ రైస్లోకి ఎప్పుడూ వేడి వేడి అన్నం వేయకూడదు, చల్లారనివ్వాలి. ఎందుకంటే పొడి పొడిగా ఉండాలన్నమాట. వేడి వేడి అన్నం వేస్తే ముద్దయిపోతుంది, మెతుకు చితికిపోతుంది. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఈ అన్నం అంతా వీటిలోకి కలవాలన్నమాట. ఫ్రైడ్ రైస్ అంటేనే Chinese food కదండి. ఇప్పుడు మనం చైనా వెళ్ళి సోయా సాస్ తెచ్చేసుకుందాం. ఇలా సోయా సాస్ను ఈ అన్నంలో బాగా వేసేసుకోవాలి. నెక్స్ట్ మనం వెనిగర్ కూడా వేసేసుకోవాలి. ఈ వెనిగర్ ఒక రకమైన పుల్లని టేస్ట్ వస్తుంది కదా, అది ఫ్రైడ్ రైస్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు రెండు స్పూన్స్ అజినోమోటో వేసుకోవాలి, అంటే టేస్టెడ్ సాల్ట్. చాలామంది అనుకుంటారు అజినోమోటో అసలు ఆరోగ్యానికి మంచిది కాదని. ఇప్పుడు పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. కారం కూడా యాడ్ చేసేసుకుందాం. ఇందులో సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. అజినోమోటో రెగ్యులర్గా వాడం కదండి, అప్పుడప్పుడే కదా, ఎప్పుడన్నా ఇలా చేసుకున్నప్పుడు మాత్రమే వాడతాం. అందుకని ఇలా చేసుకున్నప్పుడు మనకి టేస్ట్ రావాలంటే తప్పదు కదా మరి. రెగ్యులర్గా వాడడం అయితే హెల్త్కి మంచిది కాదు. ఫైనల్గా చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇంట్లోనే చేసుకున్న స్వీట్ సాస్ ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను.